హాయ్ గైస్, ఈ వీడియోలో మనం సిఎస్ఎస్లోని సెలెక్టర్స్ గురించి తెలుసుకుందాం. సిఎస్ఎస్లో సెలెక్టర్స్ మనకి మేజర్గా 8 టైప్స్ ఉన్నాయి. సో అవి ఏంటో చూద్దాము. ఫస్ట్ సెలెక్టర్స్ అంటే ఏంటో చూద్దాం. Selectors, there are multiple different types of selectors available in to select the tags and applying the designs. Selectors అంటే ఏంటంటే మనకి HTML ఎలిమెంట్స్ని సెలెక్ట్ చేసుకొని వాటికి CSS apply చేయాలి కదా. సో ఆ సెలెక్ట్ చేసుకోవడానికి మనకి ఎన్ని వేస్ ఉన్నాయనే దాన్ని రిప్రజెంట్ చేసేది సెలెక్టర్స్ అనమాట. మనకి మేజర్గా 8 టైప్స్ ఉన్నాయి. అవి ఎలా సెలెక్ట్ చేసుకొని CSS apply చేస్తారో ఈ వీడియోలో చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసి element or tag name selector అనమాట. సో దీనికి మనము ఎలా అప్లై చేస్తామంటే element selector will apply for all the occurrences of same tag. For example మనకి ఎలా అంటే హాయ్ బాయ్, సో ఇలా రెండు రాసాం కదా H1 tag use చేసి. మనము మీకు తెలుసు కదా ఎక్స్టర్నల్ సిఎస్ఎస్ని ఎక్కువగా యూజ్ చేస్తాము. ఎక్స్టర్నల్ సిఎస్ఎస్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఎందుకంటే HTML code అనేది క్లమ్జీ అవ్వకుండా ఉంటుంది. HTML ఫైల్లోనే మనం CSS ఫైల్ని ఖచ్చితంగా లింక్ చేయాలి. సో దానికి లింక్ ట్యాగ్ అనేది యూజ్ చేస్తాము. ఇక్కడ href దగ్గర మనకి ఆ CSS file ఉన్న లొకేషన్ ఇస్తాము. సో నెక్స్ట్ ఇక్కడ మనకి H1, ఇక్కడ మనం ఫస్ట్ వన్ వచ్చేసి ఏముంది మనకి element or tag name selector కదా. సో ఇది మనకి ట్యాగ్ నేమే కదా H1 అనేది. ఇక్కడ మనము ఒకసారి పేజ్ని రీలోడ్ చేద్దాం. దానికంటే ముందు హాయ్ బాయ్ వచ్చాయి కదా. సో ఇప్పుడు మనకి టెక్స్ట్ అలైన్ సెంటర్ అని ఇద్దాము. ఇవి షార్ట్ కట్స్ అండి, మీరు బాగా ఇప్పుడే నేర్చుకోండి. నేను డైరెక్ట్గా షార్ట్ కట్స్ తోటి చెప్పిస్తాను. టీ అంటే టెక్స్ట్, ఏ అంటే అలైన్, సి అంటే సెంటర్, ప్రాపర్టీ కూడా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం రీలోడ్ చేస్తే అది సెంటర్లోకి వచ్చేస్తుంది. అర్థమైంది కదా. ఇప్పుడు ఏం చేస్తుందంటే మనకి H1 ఏవేవి ఉన్నాయో అన్నింటికీ సేమ్ స్టైల్ అప్లై అవుతుంది. అర్థమైంది కదా, కనిపిస్తుంది మీకు. అర్థమైంది దానికంటే మీకు కనిపించడం ఇంకా బాగుంటుంది. అర్థమైంది కదా. సో ఇది కలర్ బాగాలేదు, మనం కలర్ చేంజ్ చేసుకుందాం. చూడండి, మనకి డైరెక్ట్గా CSS అనేది ఇక్కడ అప్లై అయిపోతుంది కదా. ప్రతి ఒక్క ట్యాగ్ అదే నేమ్తో ఉన్న ప్రతి ఒక్క ట్యాగ్కి అప్లై అవుతుంది. అందుకని ఇది ఆల్ అకరెన్సెస్ని మనకి సేమ్ సెలెక్ట్ చేసి డైరెక్ట్గా స్టైల్స్ అనేవి అప్లై చేస్తుంది. ఇలాంటివి ఎక్కడ యూజ్ చేస్తామంటే మనం వెబ్ పేజెస్లోన కామన్గా హెడ్డింగ్స్ ఉంటాయి చూడు, ఒక అబౌట్ పేజ్లో కానీ లేదంటే అన్ని చోట్ల ఉంటాయి కదా మనకి, అబౌట్ పేజ్లోన, కాంటాక్ట్ ఫామ్లోన, మెయిన్ హోమ్ పేజ్లోన ఇలా హెడ్డింగ్స్ ఉన్న వాటికి డైరెక్ట్గా అందరికీ ఒకటే స్టైల్ అప్లై కావాలన్నప్పుడు ఈ ట్యాగ్ నేమ్ సెలెక్టర్స్ని యూజ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐడి సెలెక్టర్. ఐడి సెలెక్టర్ అంటే ఏంటంటే ఐడి అనేది ఒక అట్రిబ్యూట్ కదా. ఐడికి మనము ఒక హాయ్ కాదు,